ఈ తణుకు సంబంధించి ఏదైతే అడిగారో దాంట్లో తణుకు, నిడదవోలు, పాలకొల్లు, నర్సాపూరు, భీమవరం, ఆకువీడు వీటన్నిటికీ యాక్చువల్గా వాటర్ సప్లై చేస్తూ ఒక గ్రిడ్ 420 కోట్లతో యాక్చువల్గా అమృత్ 2లో పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పర్టికులర్గా ఈ యొక్క తణుకు తీసుకుంటే 118.11 కోట్లు పెట్టాం అధ్యక్ష. దాంట్లో రా వాటర్ పైప్ లైన్కి 38 కోట్లు. అలా కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే డబ్ల్యూటీపీకి 10 MLD, 4 ELSలు, pump sets, 65 kilometres distribution lines, అదేవిధంగా 4009 హౌసెస్కి, 4900 హౌసెస్కి కనెక్షన్స్. ఇప్పుడు సభ్యులు అడిగారు ఎన్ని కనెక్షన్స్ ఇస్తున్నారని, వాటికి 80.11 కోట్లు యాక్చువల్గా పెట్టింది అధ్యక్ష. ఇది యాక్చువల్గా ప్రీబిడ్లో వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు అధ్యక్ష. దాంతో మళ్ళీ దాన్ని క్యాబినెట్ తీసుకోవాల్సి వచ్చింది. రేపు 3వ తేదీ క్యాబినెట్లో పెట్టి దాన్ని అప్రూవ్ చేసి వెంటనే టేకప్ చేసి 2027కి పూర్తి అయ్యేటట్టు చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా రోడ్స్ అవి రిజిస్ట్రేషన్ చేస్తారంటే ఖచ్చితంగా చేస్తాం అధ్యక్ష. జనరల్గా ఈ వాటర్ ప్రాజెక్ట్స్ టేకప్ చేసినప్పుడు రాబోయే 30 ఇయర్స్కి పాపులేషన్ ఎలా ఉంటుందో దాన్ని ఎస్టిమేషన్ చేసి తయారు చేస్తారు అధ్యక్ష. ఆ విధంగా చేయడం జరిగింది. ప్రస్తుతం 77 LPD ఇస్తున్నాం. జనరల్ స్టాండర్డ్ ఏంటంటే 135. ఈ ప్రాజెక్ట్ చేసేటప్పుడు అమృతలు అన్ని దగ్గరలో 135ని దృష్టిలో పెట్టుకుని చేయడం జరిగింది అధ్యక్ష. రేపు 3వ తేదీ క్యాబినెట్లో అప్రూవ్ అయితే ఇమీడియట్గా టెండర్లు పిలిచి 2027 పూర్తి చేస్తాం అధ్యక్ష.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, 889 అండి. మినిస్టర్ గారి రిక్వెస్ట్ మీద వాయిదా వేయడం జరిగింది, వారి మ్యారేజ్లో జరిగింది కాబట్టి. Next question 1070, education minister గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం వివరాలని ఎనెక్షర్లో పొందుపరచడం జరిగింది. రెండో ప్రశ్నకి సమాధానం అవునండి.
సుధాకర్ యాదవ్ గారు.
నమస్తే అధ్యక్ష. మా నియోజకవర్గం మైదుకూరులో ఒక పాలిటెక్నిక్ కాలేజీ ఉంది అధ్యక్ష. ఆ పాలిటెక్నిక్ కాలేజీ అప్రూవల్ అయింది, కానీ అక్కడ టీచింగ్ ఏమో 100% టీచింగ్ ఉన్నారు. అయితే అక్కడ కెపాసిటీ కూడా 540 మందికి కెపాసిటీ ఉంది. అయితే అక్కడ ఓన్లీ 120 మంది విద్యార్థులు మాత్రమే చదువుతున్నారు. ఎందుకంటే అక్కడ సొంత భవనం లేదు అధ్యక్ష. ఎక్కడో బాడిగ దాంట్లో నడుస్తున్న దానివల్ల విద్యార్థులు కూడా అక్కడ వచ్చేదానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము కోరేది ఒకటే, మన మినిస్టర్ గారిని 540 మంది విద్యార్థులకు కెపాసిటీ ఉంది. టీచింగ్ 100% టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. అయినా భవనం లేని దానివల్ల చాలా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఒక సొంత భవనం ఏర్పాటు చేస్తే మా నియోజకవర్గంలో విద్యార్థులకు మేలు జరుగుతుందని చెప్పి నేను మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. అదే రకంగా మా నియోజకవర్గంలో భీమఠం మండలంలో ఒకటి నవోదయ స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది అధ్యక్ష. ఆ నవోదయ స్కూల్ శాంక్షన్ చేసినాక దానికోసము ప్రపోజల్స్ పంపించమని చెప్పి మినిస్టర్ గారు జిల్లా అధ్యక్షుడు పంపించారు. అయితే ప్రపోజల్స్ వచ్చి లేట్ అవుతున్నాయి. ఆ ప్రపోజల్ వచ్చేదాకా ఇప్పుడు ఆల్రెడీ బ్రహ్మంగారి మఠంలో గురుకుల పాఠశాల ఒకటి ఖాళీగా ఉంది. దాంట్లో ఒక మన నవోదయ స్కూలు ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన పర్మిషన్ ఇస్తే గిన అక్కడ చాలామంది విద్యార్థులు నవోదయ స్కూల్కి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష గారు. అదే రకంగా మినిస్టర్ గారు కోరేది ఒకటే, ఈ అవకాశం కల్పిస్తే గిన మా నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ చదువుకునే అవకాశం కలుస్తుందని చెప్పి మీ ద్వారా మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ఐతాబత్తుల ఆనందరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 5 నియోజకవర్గాలు కోనసీమ దీవులో ఉన్నాయి అధ్యక్ష. ఇవి బాగా వెనకపడ్డటువంటి నియోజకవర్గాలు. అలాగే ఇందులో 3 అసెంబ్లీ నియోజకవర్గాలు పక్కపక్కనే ఎస్సీ నియోజకవర్గం ఉన్నాయి అధ్యక్ష. ఎస్సీ నియోజకవర్గాలు అంటే అత్యధిక పాపులేషన్ ఎస్సీలు, పేదలు ఉన్న నియోజకవర్గం అధ్యక్ష. ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ ప్రభుత్వం నుంచి లేకపోవటం వల్ల సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళి సుదీర్ఘంలో చదువుకోవడానికి ఆ పేదలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు ఒక పక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నందుకు భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చి పారిశ్రామికంగా అనేక ఉద్యోగాలు వచ్చే అవకాశం రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. అలాగే మా జిల్లాలో కూడా ONGC కానీ, గెయిల్ కానీ, లేకుంటే రిలయన్స్ కానీ ఇలాంటి ఆయిల్ కంపెనీలు భారీ స్థాయిలో యాక్టివిటీస్ జరుగుతున్నాయి అధ్యక్ష. అందుకని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని ఈ CSR oil company tie up అయ్యి ఒక కొత్త పాలిటెక్నిక్ కాలేజ్ అమలాపురం కేంద్రంగా, జిల్లా కేంద్రంగా ఇస్తే అక్కడున్న పేద విద్యార్థులందరూ చాలా సంతోషిస్తారు అధ్యక్ష. అలాగే అనేక మంది దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోకుండా అక్కడే చదువుకుని ఆ జిల్లా కూడా విద్యాపరంగా కూడా బాగా వెనకబడే జిల్లా అధ్యక్ష. అక్కడ డిగ్రీ కాలేజీ మొన్నే ఇచ్చారు. ఈ సందర్భంగా మీ ద్వారాగా గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ పాలిటెక్నిక్ కూడా ఇస్తే మరింత అక్కడ యువత అంతా సంతోషిస్తున్నారు డిగ్రీ కాలేజీ వల్ల. ఇది కూడా ఇస్తే యువత అంతా చాలా సంతోషిస్తారు, చాలా మేలు జరుగుతుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
వెంకటరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. త్వరితగతిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ నైపుణ్యతతో కూడిన విద్యా విధానాన్ని పాలిటెక్నిక్ ద్వారా ప్రవేశపెట్టడం, రాష్ట్ర వ్యాప్తంగా ఇదంతా అమలు అవ్వడం అనేది ఒక శుభసూచకం. అయితే ఇటీవల కాలంలో నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, మానవ వనరుల శాఖ మంత్రిగా వారి బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న సంస్కరణల యొక్క ఫలితాలు ఈరోజు చూడగలుగుతున్నాం అధ్యక్ష. ఒక ఉదాహరణగా తీసుకుంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్లో ఏదైతే అక్కడ చదువుకుని ఉత్తీర్ణులై బయటకు వచ్చిన విద్యార్థులందరికీ ప్రతి ఒక్కరికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యాలు వారు పెట్టడం, తద్వారా కాలేజీని అనుసంధానం కంపెనీలకు చేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశం. ఇటీవల కాలంలో 2024-25 సంవత్సర కాలంలో 9,145 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి గవర్నమెంట్ కాలేజీలోంచి బయటకు వస్తే వాళ్ళకి సుమారుగా 8,651 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగారు నారా లోకేష్ గారు. అంటే దీని యొక్క సక్సెస్ రేటు 94.6%. అంటే వారు ఇంకా లక్ష్యాలు 100% పెట్టుకున్నారు, కానీ ఇంత మంచి ఫలితాలు ఇస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ఈ విద్యా సంస్థల్లో పాలిటెక్నిక్ కాలేజెస్లో అడ్మిషన్స్ అనుకున్న స్థాయిలో ఉండట్లేదు అధ్యక్ష. తమల ద్వారా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి విన్నపం, ఇంత అవకాశాలు కల్పిస్తున్నారు, వారు ఎంతో శ్రమ పెట్టి ఆయన యొక్క విజన్తో ఈ యొక్క విద్యా సంస్థలో సంస్కరణలు తీసుకొచ్చి 100% ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, అంటే మరీ ముఖ్యంగా 10th class తర్వాత 3 ఏళ్ల తర్వాతే అవకాశాలు, అంటే ఆర్థికంగా వాళ్ళు ఆ కుటుంబాలు బలోపేతం అవడానికి ఉపయోగపడే అంశం కాబట్టి అడ్మిషన్స్ కూడా పెంచగలిగితే, దీని అవేర్నెస్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురాగలిగితే అనేక మందికి లబ్ధి కూరుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఎడ్యుకేషనల్ పరంగా హైయర్ ఎడ్యుకేషన్ చదవాలనుకున్నా కానీ పాలిటెక్నిక్ అయిన తర్వాత ఇంజనీరింగ్లో ఈ సెట్ ద్వారా సెకండ్ ఇయర్ నుంచి జాయిన్ అవుతారు. అంటే హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలంటే ఇంటర్మీడియట్ 2+4 అలా కానీ, లేదంటే పాలిటెక్నిక్ 3+3 6, అంటే అక్కడ హైయర్ ఎడ్యుకేషన్ కూడా అవరోధాలు లేవు కాబట్టి, లేదు త్వరితగతిన ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా ఒక మెరుగైన మెయింటైన్ అవకాశాలు పాలిటెక్నిక్లో ఉన్నాయి కాబట్టి దాని యొక్క విశిష్టతని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లడంలో గౌరవ మంత్రి గారిని తమరి ద్వారా వేడుకుంటున్నాం సార్. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా 10 ప్రభుత్వ పాలిటెక్నిక్స్లో సొంత భవనాలు లేవు అధ్యక్ష. దాంట్లో ఇప్పుడు 2 భవనాలు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కడతం ప్రారంభించారు అధ్యక్ష. 5 పాలిటెక్నిక్స్కి ఇప్పటికీ భూములు కేటాయించాం అధ్యక్ష. దాంట్లో చోడవరం, పొన్నూరు, బేతంచెర్ల, మైదుకూరు, గుంతకల్. సో మైదుకూరు ఎమ్మెల్యే గారు అడిగిన దాంట్లో భూములు మనకు కేటాయించాం అధ్యక్ష. 3 పాలిటెక్నిక్స్ ఇప్పటికీ భూమి కూడా కేటాయించలేదు అధ్యక్ష. అది మచిలీపట్నం, కేఆర్పురం, అనపర్తి. సో ముందల ఈ మూడింటికి భూములు కేటాయించి ఈ 5 కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా డిస్కస్ చేసి నిధులు ఎట్లా సమకూర్చి సొంత భవనాలు కట్టాలనేది 10 పాలిటెక్నిక్లకి ఒక లక్ష్యంగా మేము పెట్టుకుంటాం జరిగింది అధ్యక్ష. అది మేము పూర్తి చేస్తాం. రాష్ట్ర బడ్జెట్, ఎంపీ ల్యాడ్, సిఎస్ఆర్ ద్వారా ఈ 3 అనుసంధానం చేసి తప్పనిసరిగా మేము ఈ యాక్టివిటీ అంటే ఈ భవనాలు కట్టేది మేము త్వరలోనే పూర్తి చేస్తామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష.
అధ్యక్ష, పుత్తా సుధాకర్ యాదవ్ గారు నవోదయ స్కూల్ గురించి మాట్లాడారు అధ్యక్ష. అదేంటంటే అధ్యక్ష, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పాఠశాల, టెంపరీ భవనాలు వాళ్ళు ఒప్పుకోరు. ఒకసారి నేను గౌరవ మంత్రి గారితో మాట్లాడతాను, కేంద్ర మంత్రి గారితో మాట్లాడి అది ఎట్లా పూర్తి చేయాలో ఆయనతో కూడా నేను డిస్కస్ చేసి ముందుకు వస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఐతుబత్ల ఆనందరావు గారు అడిగారు అధ్యక్ష, కోనసీమ గురించి ఆనందరావు గారు కానివ్వండి, గౌరవ మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా నాతో మాట్లాడారు, ఎంపీ మన హరీష్ కూడా నాతో మాట్లాడారు అధ్యక్ష.